5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
అయ్యి బాబోయ్, ఏటి ఈరోజు చాలా అందంగా గ్లామర్గా కనిపిస్తున్నాను నేను. ఎందుకు అనుకుంటున్నారు? ఫేస్ వెలిగిపోతుంది చూసారా? రోజు కన్నా ఈరోజు ఎక్కువ గ్లామర్గా కనపడుతున్నాను చూసారా? ఎందుకు అనుకుంటున్నారు? చెప్పుకోండి చూద్దాం. ఏటో చెప్పనా, ఏటి అలా చూస్తారో చెప్పేదాకా ఆగండి, ప్రతిదీ కంగారే మీకును. ఈరోజు మా జగనన్న హ్యాపీ బర్త్డే. మామూలుగా ఉంటుంది ఏంటి మా అన్నతో? అయ్యి బాబోయ్ ఎంత బాగుంటుందో. ఏటి మీరు మూతులు పక్కకు తిప్పేశారు? మీరు ఏటి తిప్పినా సరే మా అన్న గొప్పతనం గురించి చెప్తాను, ఓ పాలి చూడండి వినండి. అయ్యి బాబాయ్ మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మా అన్న రేంజే వేరు. మీరేటి అలా చూస్తారు? మీరు పే చేసుకోండి రా. జనమందరూ చాలా ఆసక్తిగా ఉన్నారు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కోసం మా అన్న ఎన్ని కష్టాలు ఒగ్గాడు, అయ్యి బాబాయ్ ఎన్ని కోరికలు మార్చేసుకున్నారు, అయ్యి బాబాయ్ ఎంత కష్టం పడిపోయాడు మీకు అందరికీ తెలిసేటి తెలీదు. చూడండి ఆంధ్రప్రదేశ్ కోసం మా అన్న ఏటేటి చేశాడు, ఎన్ని త్యాగాలు చేశాడు అన్నది.
ఎవరి పేరు చెప్తే ఆంధ్రప్రదేశ్ వణికిపోతుందో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి కాకుండా 10 ఏళ్లు వెనక్కి నెట్టిన ఘనాపాటి, తండ్రి పేరు చెడగొట్టి ఛార్జ్షీట్లో పేరు చేర్చిన గొప్ప పుత్రరత్నం, తల్లిని చెల్లిని కోర్టుకీడ్చిన ఒక గొప్ప అన్న. ఎవరి పేరు పలకాలంటే సొంత గూటి పక్షులు కూడా ఎగిరిపోతాయో, ఎవరి పేరు వింటే ఐఏఎస్లు ఐపీఎస్లు సైతం లెక్కలు తేల్చలేక తలలు కొట్టుకుంటారు. పోలవరానికి పాతరేసి, అమరావతిని ఆర్పేసి, వ్యవస్థలను భ్రష్టు పట్టించేసి ఎగ్ పఫ్ఫుల కోసం ప్రజాధనాన్ని వాడిన మేధావి, శవం కనపడితే శవరాజకీయాలు చేస్తూ శవనన్నగా పేరుగాంచిన వ్యక్తి, శవం దగ్గర కూడా చిక్కటి నవ్వుతో ఉండే గొప్ప సానుభూతిపరుడు. ఆయనే వైచీచీపీ అధ్యక్షులు ys jaganmohan reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నారు ఆయన బాధితులు. ఆంధ్రప్రదేశ్ని వదిలి వెళ్ళిపోయిన మీరు ఇక ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టకూడదని, మీరు దోచుకున్న దాచుకున్న దానితో ఎక్కడికైనా వెళ్ళి మాకు కనిపించకుండా మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇట్లు సొంత పార్టీ ఓటమి నేతలు, కూటమి నేతలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. Bye bye Jagananna, don't come back అన్న.
చాలు చాలే అబ్బా, మీరు ఎన్నైనా చెప్పుకోండి, మా అన్న గొప్పతనం అంతా ఇంత చెప్పే కొద్దీ శాంతాడంత ఉంటుంది. అందుకే నేను కొంచెమే చెప్పమని చెప్పాను, ఆయన ఇంత చెప్పారు. ఆయన అంత చెప్తేనే అంత ఉంది. అయ్యి బాబాయ్ మొత్తం బయటికి తీస్తే వద్దని చెప్పి నేనే ఆపేయమని చెప్పా. చాలు చాలే అన్న, దిష్టి తగిలిపోద్ది, అసలుకి ఎప్పుడు వెళ్తావో ఎప్పుడు వెళ్తావో వాళ్ళు చూస్తున్నారు. అందుకే కొంచెమే చెప్పా, ఎక్కువ చెప్తే మళ్ళీ అన్నీ బయటకు వచ్చేస్తాయి కదా, అందుకనే హ్యాపీ బర్త్డే రోజు హ్యాపీగా ఉండాలి కదా మనము, అందుకని.
జగనన్న నీకోసం నేను కేక్ కూడా అట్టుకొచ్చా. మామూలుగా ఉండదు మరి, చెల్లి అంటే అట్ట ఉంటుంది, మామూలుగా ఉంటుంది ఏటి? ఆ చెల్లి చేయకపోయినా ఈ చెల్లి చేస్తుంది నీకు బర్త్డే. అయ్యి బాబే, నువ్వు ఇచ్చిన కమిషనేలే, ఆ కమిషన్తోనే తెప్పించిన కేకు. అన్నయ్య నీకోసం కేక్ తెప్పించా, వేసేద్దామా? సారీ కోసేద్దామా? ఏట్రా క్యాండిల్స్ ఇట్టారు అన్నయ్య, అట్టుతాడు ఆరిపోయింది దీపం కదా అన్నయ్య. ఈ టైంలో అవసరమేంటి మనకి కొవ్వొత్తులు వెలిగించుకోవటాలు? చూసాడంటే కర్రించుకొని కొట్టేస్తాడు నన్ను. ఎందుకురా బలిసేయాలని చూస్తున్నాడు, కొవ్వొత్తులు వద్దురా బాబు, ఆరిపోయింది దీపం అన్నయ్య. కేక్ ఇచ్చారు ఓకే, మరి దేంతో కొయ్యాలరా? కత్తి అందుకోండిరా బాబు. ఏట్రిది, ఏటిది కత్తే? ఏటి రాశారు దీని మీద? Who killed బాబాయ్? ఒరే నన్ను చంపేస్తాడ్రా బాబు దీంతోనే. ఏటి ఇది కేకు, ఇది తల్లిలా ఉంది. ఏట్రా కేకుకి తల్లికి సంబంధం ఉంది ఏట్రా? ఇచ్చేటప్పుడు కాస్త వాడంట్రా, అన్నలాగా ఆలోచిస్తారు ఏట్రా మీరు? ఇది వద్దురా, పెద్దది అయిపోద్ది, చిన్నది అందుకో. అయినా అన్న ఒకసారి వాడింది మళ్ళీ వాడు, మీకు తెలియదు ఏటి లాజిక్ మరీరా మీరు. మీ దుంపల్లాగా ఇదేట్రా కోడికత్తే? రే అన్నకి ఎంత కలిసి వస్తే మాత్రం గొడ్డలి కోడికత్తి ఈటుతోరా కేక్ కోసేది, నా పేక్ కోసేస్తాడ్రా బాబు. ఏట్రా మీ తెలివితేటలు? శాఖ తెమ్మంటే శాఖ లేదని గొడ్డలేను కోడికత్తి తెత్తే ఎట్రా? ఇప్పుడు నేను ఫుల్ కన్ఫ్యూజను, అన్నకు అచ్చొచ్చింది ఏటా అని. ఇది కేక్, ఇది దాని తల్లి, ఇది దాని చెల్లి, కాబట్టి సైజ్ తక్కువే కదా, చెల్లినే వాడదాంలే మనం. హ్యాపీ బర్త్డే జగనన్న. ఎవ్వరు చేయలే, మేము మాత్రమే చేస్తున్నాం నీ బర్త్డే ఏడుకలు. ఆరిపోయిన దీపమైనా సరే నువ్వు ఎలుగుతూనే ఉండాలా, ఆంధ్రాకి దూరంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని జనమంతా హ్యాపీగా కోరుకుంటున్నారు. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే జగనన్న. నీ పేరు చెప్పుకొని ఏటన్నా కేకు మీద కూడా రక్తమే ఉంది, ఏటన్నా ఇది సింక్ అయిపోతున్నా ఏటన్నా ప్రతిదీ నీకు ఇలాగా ఏడు చేయాలన్నా. అయినా బాగుందన్నా, కానీ ఎవరి రక్తమో నాకు తెలియదు, కానీ అదే అదే క్రీమ్ ఏ కంపెనీదో నాకు తెలియదు, కానీ కేకు సూపర్ ఉందన్నా.